బీదర్లో ఏటీఎంలో డబ్బులు జమ చేసే వాహనంపై దాడి చేసి ఇద్దరు గార్డులను చంపి సొత్తు దోచుకుపోయిన దొంగలు హైదరాబాద్లోనూ కలకలం సృష్టించారు. దొంగలను వెతుక్కుంటూ వచ్చిన బీదర్ పోలీసులపై దుండగులు కాల్పులకు తెగబడ్డారు. ఈ ఘటనలో ఇద్దరికి గాయాలు కాగా ముఠాలో ఓ వ్యక్తిని పోలీసులు పట్టుకున్నట్లు సమాచారం. సిటీలోని అఫ్జల్గంజ్లో సాయంత్రం నిన్న చోటు చేసుకుంది. బీదర్లో సొమ్ము కాజేసిన దొంగలు హైదరాబాద్లోని అఫ్జల్గంజ్ వచ్చి రాయ్పూర్ వెళ్లేందుకు టికెట్ బుక్ చేసుకున్నారు. సాయంత్రం వారు బస్సు ఎక్కిన తర్వాత ట్రావెల్ మేనేజర్ జహంగీర్కి అనుమానం వచ్చి బ్యాగ్ చెక్ చేసేందుకు ప్రయత్నించారు. దుండగులు వెనుక సీట్లో కూర్చున్న వారు తాము బీదర్ పోలీసులమని తమ బ్యాగ్ చెక్ చేయాల్సిన అవసరం లేదని చెప్పడంతో దుండగులు ఆందోళనకు గురయ్యారు. జహంగీర్ దుండగుల వద్దకు రాగానే యాభై వేలు ఇచ్చి తమ బ్యాగ్ను తనిఖీ చేయవద్దని మభ్యపెట్టే ప్రయత్నం చేశారు. అనుమానం రావడంతో బస్సు నుంచి వారిని దించేశారు. అప్పటికే అక్కడ ఉన్న బీదర్ పోలీసులు తమ కోసమే వచ్చారని భావించి తప్పించుకునేందుకు జహంగీర్పై కాల్పులు జరిపి అక్కడి నుంచి పారిపోయారు. ట్రావెల్స్ మేనేజర్ జహంగీర్ కడుపులోకి బుల్లెట్ దూసుకువెళ్ళింది. అతన్ని ఉస్మానియా ఆసుపత్రికి తీసుకువెళ్లారు. నిందితుడి కోసం అఫ్జల్గంజ్ పోలీసులు వేట కొనసాగిస్తున్నారు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్తో పాటు రాష్ట్ర బార్డర్ల వద్ద భద్రతను కట్టుదిట్టం చేశారు పోలీసులు.